ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఇగో చూడండి, ఇలా మిగిలిపోయిన ఎల్లో క్లాత్తో ఇలా చిలుక రెడీ చేశాను చూడండి. ఇక్కడ బాగా అనిపిస్తలేదు, లైట్ ఫోకసింగ్ ఎక్కువ వస్తుంది. మిగిలిపోయిన క్లాత్లతోటి ఇలా చేసుకోవచ్చు. ఇది ఎలా రెడీ చేశానన్నది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంటే నేను స్టిచ్ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకంత గుర్తు రాలేదు, స్టిచ్ చేసేసిన. చూడండి ఎంత బాగుందో, చిలుకలాగానే, అచ్చం చిలుకలాగానే. ఇది నెట్టెడ్ క్లాత్, ఇది సాటిన్ క్లాత్. ఇంకా మనము గ్రీన్ కలర్ దాంతో ఇంకా రెడీ చేసుకోవచ్చు ఎలిఫెంట్స్. ఇప్పుడు ఏంటిదంటే బ్లౌజ్ పైన ఏదన్నా డిజైన్స్ వస్తాయి కదా, దానిలాగానే రెడీ చేసుకోవచ్చు. టాజి ఏంటి టాజిల్స్ ఏమో అంటారు, వాటిని మనము ఇలా రెడీ చేసుకోవచ్చు. నేను ప్రతిదీ అలానే రెడీ చేస్తాను. నచ్చని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మిగిలిపోయిన క్లాతులైనా నెట్ క్లాతులైనా కానీ పడేయకండి. చూడండి చిలుక ఎంత బాగున్నదో. ఎలా రెడీ చేస్తాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా, బాయ్.